పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గెలిచి సంవత్సరమైన సందర్భంగా రామగుండం పట్టణంలోని ఒకటవ డివిజన్లోని హౌసింగ్ బోర్డు కాలనీలో గల వ్యాపార సముదాయాలలో మరియు వృద్ధులకు, పిల్లలకు కాంగ్రెస్ పార్టీ రామగుండం పట్టణ అధ్యక్షులు ఈదునూరి హరిప్రసాద్ ఆధ్వర్యంలో మిఠాయి పంచి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో డివిజన్లోని నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రోజు మరి ఏదైతే ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజాపాలన ఏర్పడి నేటికి కరెక్ట్గా సంవత్సరం గడిచిన సందర్భంగా మరి రామగుండం నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ పెద్ద చిన్న అనే భేదం లేకుండా ఓటు హక్కు వచ్చిన ప్రతి వారు, ఓటు హక్కు హక్కు రాని వాళ్ళు, పిల్లలు కూడా అందరూ కూడా భారీ మెజారిటీతో గెలిపించి మా అందరి ప్రియతమ నాయకుడైన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారిని రాష్ట్రంలోనే అత్యంత భారీ మెజారిటీతో గెలిపించి నేటికి సంవత్సరం అవుతున్న సందర్భంలో మరి మా రామగుండం పట్టణంలోని ఒకటవ డివిజన్లో మరి అందరికీ కూడా నిండు మనస్సుతోని సంతోషాన్ని వ్యక్తపరచుకుని ఏర్పాటు చేసుకొని అందరికి ఇక్కడ ఉన్న పిల్లలకు, వృద్ధులకు అందరికి కూడా షాప్ షాప్ కూడా మిఠాయి పంపిణీ చేసి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. మరి నిజంగా ఈ యొక్క సంవత్సర కాలంలో మరి ఎప్పుడు కూడా గత పది సంవత్సరాలలో కూడా చేయనటువంటి అభివృద్ధి సంవత్సరం కాలంలోనే మరి మా రాజ్ ఠాకూర్ అన్న గారు ఇక్కడున్న నియోజకవర్గాలలో అన్నింటికి అన్నింటి లోపల కూడా అత్యంత ఎక్కువగా బడ్జెట్ను తీసుకువచ్చి గతంలో మనం చూసినట్టయితే ఎవరైనా కూడా ఏ ఎమ్మెల్యే అయినా మన రామగుండం నియోజకవర్గానికి సంబంధించి చూసినట్టయితే ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా పునరాలోచన చేసి పరిశీలించండి. ఎవరినైనా కూడా కేవలం ఎమ్మెల్యే అంటే రోడ్లు వేయడము, డ్రైనేజీలు కట్టడము, లేకపోతే ఏదో చిన్న చితక పని చేసిన ఎమ్మెల్యేలను చూసినాం. కానీ మరి మా అన్న రాజ్ ఠాకూర్ అన్న గారు అటువంటి చిన్న చితక పని కాదు, భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా, భవిష్యత్ తరాలకు ఉద్యోగాల కల్పన జరిగే విధంగా మరి కొత్తగా ప్లాంట్ కోసం, కొత్తగా ఉద్యోగాల నిర్మాణం కోసం మాత్రమే పెద్ద పెద్ద పనులు పనుల కోసం ముఖ్యమంత్రి గారితో కావచ్చు, డిప్యూటీ సీఎం గారితో కావచ్చు, మరి IT శాఖ మంత్రి గారితో కావచ్చు, శ్రీధర్ బాబు గారితో ప్రతి ఒక్కరితోని కూడా కలిసి వాళ్ళందరి సహకారంతో రేపు భవిష్యత్తులో ఫౌండేషన్ వేయబోతున్నాం బీ థర్మల్కు. మరి అట్టి బీ థర్మల్ ఇనాగ్రేషన్ అయ్యిందంటే నూట యాభై సంవత్సరాలకు కూడా ఫ్యూచర్ ఉంటుంది. అటువంటి విజన్ ఉన్న లీడర్ అని చెప్పేసి మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. మరి అటువంటి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారికి మరి ఆ దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి మరెన్నో గొప్ప గొప్ప పనులు చేసే విధంగా దీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం.